అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్రంలో సెప్టెంబర్ నెలలో పెన్షన్లు తీసుకోవాలి అంటే కొన్ని డాక్యుమెంట్స్ అన్నవి కంపల్సరీగా ఉండాలి. అవి ఏమేం కావాలన్నది ఈ వీడియోలో మనం చూద్దాము. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ అన్నది సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది. పెన్షన్ పంపిణీలో భాగంగా పెన్షన్దారులందరూ వారి యొక్క ఐడి ప్రూఫ్ అన్నది కంపల్సరీగా ఉండాలి. అంటే ఆధార్ కార్డ్ కంపల్సరీగా పట్టుకుని వెళ్ళాలి. సచివాలయ సిబ్బంది వచ్చి పెన్షన్ పంపిణీ అన్నది ఇవ్వడం జరుగుతుంది. వికలాంగుల పెన్షన్ అనేది తీసుకుంటున్నారో లేదో అన్నది చాలామంది వాళ్ళు వికలాంగులు కాకపోయినా వికలాంగులమని చెప్పి సర్టిఫికేట్ అన్నది తీసుకొచ్చి ఇవ్వడం వల్ల వాళ్ళు అన్నది పెన్షన్ తీసుకుంటున్నారు. అలా అయితే పెన్షన్ ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళందరి పెన్షన్లు అన్నది ఎత్తివేయడం జరుగుతుంది, తీసేస్తారు. చాలామంది చెవుడు లేకపోయినా చెవుడు ఉన్నదని చెప్పి సర్టిఫికేట్ తీసుకొచ్చి పెన్షన్ అన్నది తీసుకుంటున్నారు. అటువంటి వాళ్ళందరివి అయితే పెన్షన్లు తీసివేయడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళ పెన్షన్లన్నీ గుర్తించడం జరిగింది ప్రభుత్వం. అధికారుల్ని తనిఖీ చేయమని చెప్పి ఆదేశించారు సీఎం chandrababunaidu గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ అన్నది తీసుకుంటున్నారో వాళ్ళందరి పెన్షన్లు అన్నది తనిఖీ చేస్తారు. నిజమైన వికలాంగులకైతే పెన్షన్ అనేది రావట్లేదు. ఈ పెన్షన్ అన్నది ఎంతమంది తీసుకుంటున్నారు అంటే బోగస్ పెన్షన్దారులు అయితే 20,000 మంది అయితే ఉన్నారు. సాధారణ పెన్షన్ అంటే వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను ఇవన్నీ కలిపి రకరకాలుగా ఉన్నాయి. ఒకే ఇంట్లో రెండు రకాల పెన్షన్లు అన్నది తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి కొత్త లిస్ట్ అయితే రాబోతుంది. కొత్త లిస్టులో మీ పేరు అయితే ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. పెన్షన్ లిస్టులో మీ పేరు ఉందో లేదో అన్నది చెక్ చేసుకోండి. గ్రామ లేదా వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి అధికారులను అడిగి అందులో ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో అన్నది చెక్ చేసుకోండి. పెన్షన్లో ఏదైనా డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఈసారి 2 రోజులు మాత్రమే పెన్షన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. 1, 2 తారీఖుల్లో మాత్రమే పెన్షన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. వేరే రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉన్నవాళ్ళు పెన్షన్ కోసం 1, 2 తారీఖుల్లో మాత్రమే వచ్చి పెన్షన్ తీసుకోండి. తర్వాత అయితే ఇవ్వడం జరగదు. 2 రోజులు మాత్రమే ఇస్తారు.